KR TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్య అతిథులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, జనసేన అధ్యక్షులు మరియు ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ చీఫెస్ట్ మినిస్టర్ అన్నమాట. మనకందరికీ సుపరిచితులు. వారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆయన మహానటులు. తిరుపతి వచ్చారు, ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాము. ఆయన తిరుపతి వచ్చింది కేవలము గొడవలు పెట్టుకోవడానికి మాత్రమే వచ్చారని ఆయన చెబుతున్నారు. అవన్నీ కూడా విందాం.
నేను నా వారాహిలో ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద తిరుగుతాను. ఎవరు ఆపుతారో నేను చూస్తాను.
పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని ఎవరు ఆపుతారు చెప్పండి? మీరు వారాహికి రోడ్ల మీదే కాకుండా సందుల్లోనూ గొంతుల్లోనూ తిరిగియవచ్చు. రోడ్ల మీద పడి వెళ్ళినా ఎవరికి అభ్యంతరం లేదు. మీ జీవిత భాగస్వాములతోనే అనేక వివాదాలు చేసినటువంటి వారు మీరు. మీకు ప్రజలతో వివాదం పెట్టుకోవడం లెక్క చెప్పండి.
ఓం నమో నారాయణ. నది ప్రజల్ని విడిచి వెళ్ళిపోలేదు.
పవన్ కళ్యాణ్ గారు, నది ప్రజలను విడిచిపోలేదా? అసందర్భమైనటువంటి ప్రేలాపనతోటి పిచ్చెక్కిచ్చకండి బాబు. ఏం మాట్లాడుతారో ఏమిటో.
భాష దేశాన్ని దాటిపోలేదు. నేను మన నేలను విడిచి పారిపోలేదు.
విజయవాడలో వరదలు వచ్చినప్పుడు ఎక్కడ దాక్కున్నారు? బాత్రూంలోనే కదా. అయ్యగారు తమరు దాక్కున్నది ఎప్పుడు వచ్చారు బయటికి? మీరు పారిపోలేదన్నారు. ఎన్నిసార్లు రష్యా పారిపోయారు మాకు తెలియదు ఏమిటి?
ఈ వారాహి సభలో 100 రోజులు దాటింది ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటై ఆంధ్రప్రదేశ్లో.
పవన్ కళ్యాణ్ గారు, 100 రోజుల కూటమి ప్రభుత్వం ఏర్పడి మీరు మీ గురువు గారు ఏమి పీకారని ప్రజలందరూ అడుగుతున్నారు. కానీ నాకు కూడా ఒకటి తెలిసింది. తల్లికి వందనమన్నారు, తల్లికి తలకరువులు పెట్టేసి అందరినీ కాటికి పంపేశారు. వరదొస్తే ముంచేశారు, బుడమేరు గేట్లెత్తేశారు. బాబు గారిని సేవ్ చేయడానికి ఆయన 7 లక్షల విజయవాడ ప్రజలను ముంచి అనేక వేల కోట్లకు నష్టానికి మీరే కారకులు. ఇంకా చాలా ఉన్నాయి, పుంకాలు పుంకాలుగా ముందు చెప్పుకుందాం కానివ్వండి.
ఈ 100 రోజులు ఎప్పుడు రోడ్ల మీదకి రాలా, ఏమేం ప్రామిస్ చేశాం, వాటిని ఎలా నిలబెట్టుకోవాలి. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు అందరం ఒకటే ఆలోచిస్తా ఉన్నాం.
ఆలోచిస్తున్నారు ఇద్దరూ కలిసి, అందరూ కలిసి 46,000 కోట్ల అప్పులు తెచ్చారు. అదే కదా, ఎవరికన్నా ఇచ్చారా? నాకు తెలిసి పెన్షన్దారులు కూడా పెన్షన్ అందడం లేదట. సకానికి సగం మందికి కోత విధించారంట. అందరూ లబలబలబో అని మొత్తుకుంటున్నారు వృద్ధులంతా. సిగ్గుండాలి చెప్పుకోనాకు ఏదో పొడి చేశాడట. వినండి అయ్యా. కానీ
గెలిచిన రోజులు ఏం చెప్పాం, వినమ్రతతోటి ఉన్నాం. ఏ ఏడు కొండల వాడైతే ఆయనకి కూడా అపచారం జరిగితే మెత్తగా ఎందుకు ఊరుకుంటాం? నా జీవితంలో ఇలాంటి రోజు రాకూడదని ప్రార్థన చేశాను.
మేము కూడా అదే అనుకుంటున్నాం. ఇటువంటి రోజు మేము చూస్తామని కళ్ళల్లో కూడా అనుకోలేదు. నువ్వు నీ బాబు అదే చంద్రబాబు కలిసి కలిసి లేయిని పంపించి లడ్డూను నాశనం చేసి బయటికి వచ్చి కాషాయం కట్టేసి బొట్టెట్టేసి గేదిలాగా కుక్కలాగా నాలిక బయటేసి ఒగుర్చుకుంటా మెట్లెక్కేసి tirumala వెంకన్నను దర్శించుకుని కనీసం సిగ్గు లజ్జ లేకుండా గుండు చేయించుకోవాలని తెలియదా? ఎందుకు జడేసుకుని మళ్ళా కింద దిగిపోయి ఇప్పుడు పిచ్చి కుక్కలాగా రెచ్చిపోతున్నావు. సిగ్గుందా నీకు?
ఏ రోజు కూడా వైసీపీ నాయకులు తెప్పించారు. ఈ రోజున ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ధర్మం నిన్ను రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షత అని ఈ రోజున నాకు అన్యాయం జరిగింది, నేను బయటికి రాలా.
ఏంటి నీకు అన్యాయం జరిగిందని నువ్వు బయటికి రాలేదా? అవును, నీకెందుకు అన్యాయం జరుగుతుంది? నువ్వు నీ బాబు అచి చంద్రబాబు ఇద్దరు కలిసి ప్రజలందరినీ దోచుకుంటూ అన్యాయం చేస్తారు కాబట్టి మీకు అన్యాయం ఎలా జరుగుతుంది? మీకెప్పుడు అన్యాయమే జరుగుతుంది, ప్రజలకే కదా అన్యాయం జరిగేది. ఒకరిని ముంచేయటమే కదా నీ బాబు అదే చంద్రబాబు నువ్వు కలిసి చేసే కుడు పుటానే అర్థమైపోయిందిలే ముయ్యి.
అన్ని ధర్మాలకి గౌరవం ఇచ్చే సనాతన ధర్మానికి ప్రతిరోజు అవమానం చేస్తూనే ఉన్నారు, భరిస్తూనే ఉన్నాం.
మేము కూడా నిన్ను 10 ఏళ్ల నుంచి భరిస్తున్నాం, నిన్ను నీ బాబు చంద్రబాబుని. మేమెంత బాధపడాలిరా, ఇలా గింజుకుంటున్నావు సనాతనము సనాతనమని. నువ్వన్నీ హిందూ వ్యతిరేక పనులు చేసి నువ్వు సనాతనాల గురించి మాట్లాడతావు.
కల్తీ ప్రసాదాలు పెట్టారు. ఇదే తిరుపతిలో అపచారం జరుగుతోంది,
ఓహో, ఇప్పుడు నాకు అర్థమవుతుంది, ఈ కుట్రలో నీకు కూడా భాగస్వామ్యం ఉన్నట్టు తెలిసిపోతుంది. నువ్వు నీ బాబు అదే చంద్రబాబు కలిసి హెరిటేజ్ అపవిత్రమైన నెయ్యి తెచ్చి ఈ లడ్డూలో కలిపేసి ప్రసాదాన్ని అపవిత్రపరిచినటువంటి వారు మీ ఇద్దరిని నీ మాటలలోనే తెలుస్తుంది.
సరిదిద్దుకోండి అని చెప్పాను. నేను ఈ స్పీచ్
వైసీపీ వాళ్ళని హెచ్చరించావా? వాళ్ళని హెచ్చరించడం ఏంటి? నీకు జ్ఞానం ఉందా? కడుపుకు అన్నం తిన్నావా, శుద్ధం తిన్నావా? పరిపాలన నువ్వు సాగిస్తూ నీ పరిపాలనలో నువ్వు నీ బాబు చంద్రబాబు గారి పాలనలో ఈ కల్తీ వ్యవహారం జరిగితే ఎవరినో నిందిస్తావేంటి? కడుపుకు అన్నం తిన్నావా, శుద్ధం తిన్నావా?
కొంత ఇంగ్లీష్లో కూడా మాట్లాడాల్సి వస్తుంది. నుంచి కన్యాకుమారి వరకు అర్థం అవ్వాలంటే కొంత ఇంగ్లీష్లో తప్పదు అక్కడక్కడ. This is regarding, ఇది ఎలక్షన్ సమయం కాదు, సినిమా సమయం అంతకంటే కాదు.
ఏంటి ఇంగ్లీష్ లో మాట్లాడేస్తావా? అవును, నువ్వు అపార విద్యాపారంగతుడివి, నీకు తెలియని విషయం అంటూ ఏమీ ఈ ప్రపంచంలో లేదు. కోటి పుస్తకాలు చదివిన వీరుడు కదా నువ్వు. ముఖమోసారి అద్దంలో చూసుకో, నీ శిఖ నువ్వు శిఖండిలాగా ఉన్నావుగా. మా ప్రాణానికి సిగ్గిడిచి పెట్టేసావు పూర్తిగా.
ముస్లిమ్స్ ని ఇస్లాం సమాజాన్ని చూసి నేర్చుకోండి.
వాళ్ళు అల్లా అంటే ఆగిపోతారు, మనం గోవిందా అన్నాం ఆగం.
ఏంటి మన వాళ్ళు గోవిందా అన్నా గానీ ఆగడం లేదా? ఓ పని చెయ్యి, నువ్వు ఇస్లాం మతం స్వీకరించి పాకిస్తాన్కి వెళ్ళిపో, మాకు దరిద్రం విరగడైపోద్ది నీతో.
మనం హైందవ ధర్మానికి మన గౌరవం ఇవ్వం. సినిమా హీరోలకి, నేను కూడా సినిమా హీరోనే, ఎప్పుడు గౌరవం ఇవ్వాలి అది నేర్చుకోవాలి.
నాకు భలే నచ్చావు. ఇప్పుడు ఎప్పుడు నీకు గౌరవం ఇవ్వాలో చెప్పావు చూసావు, అందుకే ఒరే తరే అని అంటున్నా. నీకు అసలు గౌరవమే ఇవ్వకూడదని నాకు అర్థమైపోయింది. నీకు అసలు మంచి జన్మైతే కదా.
నేను వచ్చింది మీ చేతి ఇక్కడ జేజేలు కొట్టించుకోవడానికి రాలా, గొడవ పెట్టుకోవడానికి వచ్చాను.
ఇప్పటికిద్దరు భాగస్వాములతో గొడవ పెట్టుకో, మూడో భాగస్వామిని స్వీకరించావు. ఇక నీకు ప్రజలతో గొడవ పెట్టుకోవడం లెక్క.
ఎవరైతే సనాతన ధర్మ విరోధులో, ఎవరైతే సనాతన ధర్మాన్ని మట్టిలో కలిపేస్తామన్నారో
ఎవరు మట్టిలో కలిపేస్తాను సనాతన ధర్మాన్ని అనలే, నువ్వే అన్నావు. నువ్వు నీ బాబు అదే చంద్రబాబు పూర్తిగా సనాతన ధర్మాల్ని పూర్తిగా భ్రష్టు పట్టించేసి మళ్ళా కలిపేస్తానన్నారు. ఎవరి మీద వేస్తావింద్ర సిగ్గులేనాడా?
వాళ్ళతో గొడవ పెట్టుకోవడానికి వచ్చాను ఈ రోజున. టుడే
ఏమైందిరా?
to the entire nation, I'm addressing this from Tirupati regarding the desecration of Lord Balaji. I came in front of you not as Deputy Chief Minister of Andhra Pradesh,
Pawan Kalyan గారు, మీరు ఏ హోదాలో వచ్చారో నాకు తెలుసండి. మీరు డిప్యూటీ చీఫెస్ట్ మినిస్టర్ అని అందరికీ తెలుసు కదా. మళ్ళా మీరు నేను ఆ హోదాలో రాలేదు. సిగ్గు మరలు సిగ్గు లజ్జ లేకుంటే పోలీసులు ఎందుకు గంటేసుకు తిరుగుతున్నావు? నువ్వు అక్కడవే తిరగరా.
What a discipline, what a dedication.
not as Janasena Party President,
ఏమైందిరా?
but as an average
You are a below average deputy chiefest minister. I know Mr. Pawan Kalyan. నీకు జనసేన అధ్యక్ష పదవి కూడా ఊడిపోవటం ఖాయము. నాదెండ్ల మనోహర్ నిన్ను ఎప్పుడు వెన్నుపోటు పొడుస్తుంది. వాళ్ళ డాడీ నాదెండ్ల భాస్కర్ రావు కూడా అంతే కదా.
citizen of Bharat, of a nation, and as a practitioner of Sanatana Dharma, I came in front of you all.
నీ బొందరా, నీ బొంద.
ఒక డిప్యూటీ సీఎం గానో, సేన పార్టీ అధ్యక్షుడు గానో
బాబోయ్, ఈ చండాలం వెళ్ళలేకపోతున్నా. ఆపమని రచ్చ.
నేను ఇక్కడికి రాలా. సగటు భారతీయుడిగా,
అయితే పవన్ కళ్యాణ్ రష్యా పౌరుడిగా ఈ యొక్క తిరుపతికి వచ్చినట్టు నాకు అర్థమవుతుంది.
సగటు హైందవ ధర్మాన్ని పాటించే హిందువుగా నా సనాతన ధర్మాన్ని
నమ్మద్దు నమ్మద్దు రన్నో నాయకుని కుమ్మాలి చేస్తాడమ్మో నమ్మినోడి.
ఇస్లాం, క్రిస్టియన్, సిక్, బౌద్ధం మొదలగు అన్య మతాల్ని I worship Hindu Sanatana Dharma. వసుదైక కుటుంబకం, పశువులు, పక్షులు, మనుష్యులు, అన్ని ధర్మాలు, అన్ని జాతులు, అన్ని ప్రాంతాలు, అన్ని దేశాలు, అన్ని సుఖంతో ఉండాలని కోరుకునేది సనాతన ధర్మం.
ఆపరే నీ స్పీచ్ ఆపరే, ఈ కాకులు వచ్చేస్తున్నాయి నీ ప్రసంగం విన్నాకి. బాబు వాటికి కూడా అన్యాయం జరిగిపోయిందో ఏంటో అర్థం కాలే.
ఆ మొహం చూడండి, ఆహాహా ఆహాహా, పరమ బోరింగు మొహం.
అలాంటి సనాతన ధర్మానికి నిలువెత్తు ప్రతిరూపం
Thank you. నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
శ్రీరామచంద్రమూర్తి.
పవన్ కళ్యాణ్ గారు శ్రీరామచంద్రుని ఎందుకు గుర్తు చేస్తారు సార్? ఆయనకు మీకు పోలికేమిటండి? ఆయన ఏకపత్ని వ్రతుడు, మీరు బహుపత్ని వ్రతులు. పవన్ కళ్యాణ్ గారు, ఇంతవరకు మీరు హిందూ సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టించింది ఇక చాలండి. ఆ శ్రీరామచంద్రుడికి కోపం వస్తుంది, సాక్షాత్ వెంకటేశ్వర స్వామికి కూడా ఆగ్రహం వచ్చి మీ మీద అగ్ని జ్వాలలు కురిపించే ఛాన్స్ ఎక్కువగా ఉంది. అన్నీ మూసుకొని ఉంటే మేము సంతోషముగా ఉంటాము సార్.
రామో విగ్రహవాన్ ధర్మ అంటాం.
అపభ్రంశ పనులు చేయకూడదు, పాపం చుట్టుకుంటుంది. జాగ్రత్త.
మీ పాపాల పుట్ట బ్రహ్మానందం గారు కూడా తెలిసిపోయినట్టుంది.
ధర్మానికి నిలువెత్తు స్వరూపమైన అనే భక్తి శ్రద్ధలతోటి కొలుచుకునే tirumala లో వెలిసిన ఏడు కొండల వారికి ప్రసాదంలో అపచారం జరిగింది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
బ్రహ్మానందం గారు కోప్పడికండి, ఆయన ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే ఆయన చదువుతారు కదా, పాపం ఆయన ఏమనకండి. ఆయన ఎవరో రాసిస్తారు, త్రివిక్రమ్ గారు రాసిచ్చారంటున్నారు. మరి ఆ స్క్రిప్ట్ అంతా తప్పులు తడకలాగుంది. ఆయన చాలా చెప్పారు, ఇరాన్ ఇరాక్ యుద్ధాలు, పాకిస్తాన్ యుద్ధము, బంగ్లాదేశ్ యుద్ధాల గురించి అన్ని కూడా చెప్పారట. మీరు కోప్పడికండి సార్.
దానికి నేను ప్రాయశ్చిత దీక్ష చేపట్టితే
మీరు ప్రాయచిత్త దీక్ష కాదండి, మీరు రష్యా వెళ్ళిపోండి సార్, నా మాటేనండి. అత్తగారింటికి వెళ్ళిపోతే మేము హాయిగా ఉంటాము, మీ బాధ్యత భరించలేము సార్.
దాన్ని రాజకీయం చేయొద్దంటారు, అపహాస్యం చేస్తారు, అవహేళన చేస్తారు. నా సనాతన ధర్మాన్ని పాటించడం కూడా వీళ్ళందరికీ పాపంలాగా మాట్లాడతారు.
ఈ ఒక్క విషయంలోనూ మాత్రం గొప్ప సావటంరా.
చవటే కాదు రావు గోపాలరావు గారు, చవటన్నారు చవట కూడానండి ఈయన.
For the so-called pseudo-secularists, then let me tell you, I will make my stand clear to you today.
అబ్బా, లాజిక్ మాట్లాడుతున్నాడు రా, లాజిక్.
I Am an unapologetic Sanatani Hindu. I'm an unapologetic Sanatani Hindu.
ఏం మాట్లాడుతున్నారు పిచ్చి సన్నాసి? ఏం మాట్లాడుతున్నారు పిచ్చి సన్నాసి?
పోసాని గారు పిచ్చి బాగా ముదిరిపోయిందండి, ఏమనికండి ప్లీజ్. గతంలో కూడా నాకు కులం లేదు, మతం లేదు, నా అమ్మాయి క్రిస్టియను అది ఇది అని చెప్పాడండి. అది కూడా విందామండి ప్లీజ్.
కానీ సడన్ గా కొద్దిగా తెలుగుదేశం ప్రభుత్వం విధి విధానాలు రెండేసార్లు అడిగాను, మీరు రైతు భూముల్ని కొంచెం ఆలోచించి తీసుకోండి అని అనగానే పవన్ కళ్యాణ్ చుట్టూ అతను కులం యువతున్నారు. నా కులం ఉంది, నాకెక్కడ మతం ఉంది,
ఆపరా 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 ఆపరా.
నా కూతురు క్రిస్టియన్ అబ్బా, నా కూతురు తల్లి తన మతాచారం ప్రకారం నా కూతుర్ని రష్యన్ ఆర్థడాక్స్ చర్చ్లో బాప్టైజ్ చేస్తానంటే సంతోషంగా చేయించమన్నాను. ఎందుకంటే నాకు భగవంతుడు ఏ రూపంలో నాకు ఒకటే భగవంతుడు.
నా కూతురు తల్లి ఏంటి పవన్ కళ్యాణ్, నా భార్య అని చెప్పొచ్చు కదా. నాకు ఇప్పుడు డౌట్ వస్తుంది, ఏమిటో నా కూతురు తల్లి అంటున్నావు, తప్పు కదా పవనాలు.
సార్, నా కూతురు క్రిస్టియానిటీని పుట్టింది, జీసస్ని పూజిస్తుంది. అలాంటి నాకు కులం మతం ప్రాంతం అంటగడితే అరికాల నుంచి తలెత్తుదాకా నాకు కోపం వస్తుంది. మీరు నన్ను ఏదైనా అనండి, కానీ నాకు కులం కానీ మతం కానీ ప్రాంతం చేస్తే నేను వేరే వ్యక్తిని.
నువ్వు చెప్పింది అక్షర సత్యం పవన్ కళ్యాణ్. నువ్వు వేరే వ్యక్తివి, నువ్వు మనిషి జన్మ అయితే కాదు. అప్పుడే కులం లేదంటావు, అప్పుడే మతం లేదంటావు, అప్పుడే క్రిస్టియన్ అంటావు, అప్పుడే హిందూ అంటావు, అప్పుడే సిక్కు బుద్ధు, ఏ మతం ఉంటే ఆ మతం నాదంటావు. నా పెళ్ళాం క్రిస్టియన్ అంటావు, నా కూతురు క్రిస్టియన్ అంటావు, పక్కింటిది ఏమో హిందూ అంటావు. ఇవన్నీ మాకు అవసరమా? లుచ్చా మాటలు ఆపేసి మర్యాదగా బ్రతకడం నేర్చుకోమని ప్రజలందరూ నీకు ముక్త కంఠంతో చెప్తున్నారు. నీకు అర్థం కావడం లేదు.
I will respect Islam.
పెద్దోళ్ళకన్నా మాట్లాడుతూ ఉన్నాను నువ్వు, పెద్దోళ్ళకన్నా మాట్లాడుతూ ఉన్నాను నువ్వు.
I respect Christianity. I respect Sikhism. I respect Buddhism and all the other dharmas. But I am an unapologetic Sanatani Hindu. Let me be very clear to you guys.
ఈ పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవడు ఉండడండి. ఇంత అవకాశవాది కూడా ఎవరు ఉండరు. అలాగే చంద్రబాబు పన్నిన ఉచ్చులో పడి సనాతన ధర్మమని కుక్కలాగా గింజుకుంటున్నాడు. ఇతడికి పోవు కాలము దాపరించినది, ఇతనికి రాజకీయ సమాధి చంద్రబాబు కట్టుతున్న సంగతి ఇతనికి అర్థం కావడం లేదు. ఇతడు రాజకీయ సమాధి అయిపోవడం తథ్యముగా కనపడుతున్నది. అందరికీ నమస్కారము, బాయ్.
అయిపోయి.